Welcome back to my channel. ఈరోజు రెసిపీ Beerakaya కోడిగుడ్డు కర్రీ. ఈ కర్రీ అనేది చపాతీలోకి చాలా బాగుంటుంది. ఈ కర్రీ అనేది ఏ విధంగా రెడీ చేయాలి ఒక్కసారి ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా నేను ఒక అర కేజీ బీరకాయలు తీసుకొని పైన తొక్క తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు అందులో సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు కూడా మనము వేసుకొని వీటి రెండింటిని మనం ఫ్రై కానివ్వాలి. ఇప్పుడు అందులో కొంచెం మెంతి ఆకు కూడా వేసుకోవాలి. కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఒక అర చెంచాడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ముందుగా కట్ చేసుకున్న Beerakaya ముక్కలు వేసుకోవాలి. ఈ కర్రీ చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. వేసుకొని ఒకసారి మొత్తము కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టుకోవాలి. మూత పెట్టి మధ్య మధ్యలో మాడకుండా కర్రీ అన్నది మూత తీస్తూ కలుపుతూ ఉండాలి. ఎందుకంటే కర్రీ అన్నది మాడిపోతుంది. మాడిపోయినప్పుడు టేస్ట్ పోతుంది కాబట్టి Beerakaya ముక్కలను నూనెలోనే మనము మగ్గించుకోవాలి. చూడండి, Beerakaya ముక్కలు నూనెలోనే మగ్గిపోయినవి. ఇప్పుడు అందులో మనము ఒక టేబుల్ స్పూన్ కారపొడి, రుచికి తగినంత అంటే ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని Beerakaya ముక్కలకి ఉప్పు కారం బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు నేను అందులో ఒక అర డజన్ కోడిగుడ్లు అయితే తీసుకున్నాను. అర కేజీ బీరకాయలకు అర డజన్ ఎగ్స్ తీసుకున్నాను. మీరు ఎక్కువ కావాలన్నా ఎక్కువ తీసుకోవచ్చు. నేనైతే ఒక అర డజనే తీసుకున్నాను. తీసుకొని అర డజన్ ఎగ్స్ కొట్టి అందులో పోసుకున్న తర్వాత Egg ఉడికే వరకు మనము మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టుకుంటే ఆ Egg అన్నది ఆ విధంగా మనకు ఉడికిపోతుంది. ఇప్పుడు Egg మొత్తము కలుపుకోవాలి. బీరకాయలకు పట్టే విధంగా రెండు మూడు నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత అందులో ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, కొంచెం కొత్తిమీర వేసుకున్నారంటే బీరకాయ కోడిగుడ్డు కూర రెడీ అయిపోయినట్టే. ఈ కర్రీ అన్నది చపాతీలోకి చాలా బాగుంటుంది, రైస్లోకి కూడా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు ఈ విధంగా చేసినట్లయితే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఒక లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching friends.